Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
మీరంతా సినిమా హీరోలకి ఫ్యాన్స్ ని చూసుంటారు, వీర ఫ్యాన్స్ ని చూసుంటారు, డై హార్డ్ ఫ్యాన్స్ ని కూడా చూసుంటారు. వీళ్ళంతా తమ ఫేవరెట్ హీరో కోసం ఏదైనా చేయడానికి రెడీగా ఉంటారు. సినిమా హిట్ అయిందంటే చాలు పాలాభిషేకాలు, చివరికి రక్తాభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు. హీరోలపై అభిమానం ఎక్కువైతే ఆ హీరో పేరే తమ పిల్లలకి పెట్టుకుంటారు. కానీ ఓ హీరోపై వీరాభిమానంతో ఆ హీరో సినిమా పేర్లనే తన కొడుకులకు పెట్టుకోవడం ఎక్కడైనా చూసారా? అదేంటి సినిమా పేర్లు పిల్లలకు పెట్టడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అయితే let's watch this. అది ఏపీలోని కృష్ణా జిల్లా మోపిదేవి మండలం పెద్దప్రోలు ప్రభుత్వ పాఠశాల క్లాస్ రూమ్లో టీచర్ అటెండెన్స్ తీసుకుంటున్నాడు. కాకర్లమూడి ఆగడు అని పిలిచాడు ఆ టీచర్. ఎస్ సార్ అంటూ ఓ పిల్లాడు అరిచాడు. అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఇదేంటి, ఇది మహేష్ బాబు సినిమా పేరు కదా అనుకున్నారంతా. ఈ టీచర్ సినిమా పేరు పిలిచారు ఏంటి అని తోటి విద్యార్థులు జుట్టు పీక్కున్నారు. అవును కదా అని తేరుకున్న టీచర్, ఏంట్రా ఇది, అటెండెన్స్ బుక్ లో ఏమైనా తప్పు రాశారా అని ఆరా తీశాడు. ఆ పిల్లాన్ని కూడా అడిగాడు, ఏరా ఆగడు అని అలా ఇలా రాశారు ఆ అటెండెన్స్ బుక్స్ లో అని. అప్పుడు ఆ కుర్రాడు స్కూల్ బ్యాగ్ లోంచి ఆధార్ కార్డు తీసి టీచర్ ముందు పెట్టాడు. నోరెళ్ల పెట్టడం ఆ టీచర్ వంతైంది. ఆధార్ కార్డులో కాకర్లమూడి ఆగడు అని సన్ ఆఫ్ రాజేష్ అని చాలా క్లియర్గా ఉంది. ఎందుకలా అంటే ఆ కుర్రాడు చెప్పిన సమాధానానికి ఇంకా ఆశ్చర్యపోయాడు ఆ టీచర్. అసలు విషయం ఏంటంటే తన తండ్రికి మహేష్ బాబు అంటే వీరాభిమానమట. తన ఇద్దరు అన్నలకు కూడా అర్జున్, అతిథి అని పెట్టాడట పేర్లు. పిల్లలు పుట్టిన సంవత్సరంలో మహేష్ బాబు ఏ సినిమా విడుదలైతే ఆ సినిమా పేరు పిల్లలకు పెట్టాడట ఆ మహేష్ బాబు వీరాభిమాని రాజేష్. ఇది తెలుసుకున్న టీచర్ వీడెక్కడి అభిమాని అండి బాబు అనుకున్నాడు. అయితే నిరుపేదైన రాజేష్కి ఉండేందుకు ఇల్లు కూడా లేదు. ఆరోగ్యం అస్సలు బాగాలేదు. రెండు కిడ్నీలు చెడిపోయాయి. ఇది చాలదు అన్నట్టు ఇటీవల యాక్సిడెంట్ అయి మంచాన పడ్డాడు. ఎక్కువ రోజులు బతకలేనని, చనిపోయే లోపైనా మహేష్ బాబును ప్రత్యక్షంగా ఒక్కసారి చూడాలని అతని ఆఖరి కోరికని దీనంగా చెప్తున్నాడు. కనీసం మాట్లాడినా నా జన్మ ధన్యం అవుద్ది అంటున్నాడు. ఒకవేళ నేను గనకపోతే నా కుటుంబం వీధిన పడకుండా ఆదుకోవాలని కోరుతున్నాడు ఆ అభిమాని. ఫ్యాన్ అంటే ఇతనే అనేలా ఉన్న ఈ రాజేష్ ఆరోగ్యం బాగుపడాలని, త్వరలో అతని ఫేవరెట్ హీరో మహేష్ బాబుని తాను కలుసుకోవాలని కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.